హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ కర్కాటక రాశి వాళ్ళకి మే మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. కర్కాటక రాశి వాళ్ళు వాటర్ సైన్. వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు అండ్ చాలా సున్నితమైన మనసు ఉంటుంది. వీళ్ళకి త్వరగా కోపం వస్తుంది, అంతే త్వరగా ప్రేమ కూడా వస్తూ ఉంది. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి మే మంత్లో ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, మీ బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, kids day to day life and kids and lover and day to day life, me life partner, mother in law health, father, work place, లాభాలు, ఖర్చులు. కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది, సౌండ్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో పరిస్థితులు కూడా చాలా బాగున్నాయి. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని అయిపోయింది కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి. హ్యాపీగా ఉండొచ్చు, లైట్గా ఉండొచ్చు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ కొంచెం పొసెసివ్గా ఉంటారు. మీ మదర్ కొంచెం లైమ్ లైట్లో ఉంటారు, అందరూ ఆమె చెప్పింది వింటూ ఉంటారు. అండ్ మీ లవర్ are kids ముందు రెండు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తెలియక వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ కాబోతా ఉంది. డే టు డే లైఫ్లో మీరు అనుకోని విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీ కర్మ చక్రం అనేది తిరుగుతుంది. ఇప్పుడుండే పరిస్థితులు అలాగే తారుమారవుతాయంట. అంటే ఒక లక్కీ టైమే స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. న్యూ సిచ్యువేషన్, ఇప్పుడు లేని సిచ్యువేషన్ మీకు రాబోతా ఉంది. ఇప్పుడు మీకు అనారోగ్యంతో మీరు బాధపడుతుంటే మీకు ఆరోగ్యం వచ్చేస్తుంది. మనీ లేకుండా ఇబ్బంది పడుతుంటే మీకు మనీ వచ్చేస్తుంది. అలాగనమాట మీ పరిస్థితులు మారుతాయి. మీ లైఫ్ పార్ట్నర్, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని కలుసుకునే దానికి వస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా తన చుట్టూ ఉండే పరిస్థితులు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ ఫాదర్ తన లైఫ్లో అన్వాంటెడ్ ఇష్యూస్ అంతా కట్ ఆఫ్ తీసి పారేయాలి అనుకుంటా ఉన్నారు. తన ఎనర్జీలో తనున్నారు. మీ వర్క్ ప్లేస్లో మీకులో ఒక గాఢమైన మార్పు అనేది వస్తుంది. మేబీ మీకు ప్రమోషన్ రావచ్చు, లేదా కొందరికి ఇప్పుడు ఉన్న జాబ్ పోయి వేరే కొత్త జాబ్ వచ్చేదానికి అవకాశం ఉంది. లాభాలు మీరు అనుకున్నంతగా రావు లాభాలు, కానీ దాన్ని మీకు వచ్చిన లాభాలని మీకు ఇష్టమైన వాళ్ళ కోసం మీరు ఖర్చు పెడతారు. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి అంతా బాగుంది, కానీ ఈ వర్క్ ప్లేస్లో లాభాల దగ్గర కొంచెం ఎండింగ్ కార్డ్స్ వచ్చాయి. ఇప్పుడు చేసే వర్క్ కాకుండా న్యూ జాబ్ రావచ్చు మీ లైఫ్లోకి, కానీ మీరు అనుకున్నంతగా లాభాలు రావు. కొంచెం నమ్మక ద్రోహం అనేది ఎదురవుద్ది. లాభాలు వచ్చే దగ్గర కొంచెం నమ్మక ద్రోహం ఎదురయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ వీక్ ఎలా ఉంది, సెకండ్ 10 డేస్, థర్డ్ 10 డేస్ ఎలా ఉన్నాయో చూస్తాం. కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్ జడ్జిమెంట్ కార్డు వచ్చింది. సడన్ చేంజ్ అనేది రాబోతుంది. సెకండ్ 10 డేస్లో మీరు ఒక స్టార్ లాగా ఉంటారు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. థర్డ్ 10 డేస్లో హెర్మిట్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటారు. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్ ఏం జరుగుతుంది? మీకు ఒక క్లారిటీ వస్తుంది. సడన్ చేంజ్ వల్ల మీకు మంచి జరుగుతుంది. మీకు వర్క్ ప్లేస్లో అండ్ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఫస్ట్ 10 డేస్లో మీరు మీ ఎనర్జీలో మీరు ఉంటారు, దేని గురించో ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ రెండు రకాలుగా జగులవుతూ ఉంటారు. మీ దగ్గర 2 ఆప్షన్స్ ఉంటాయి, ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు. సెకండ్ 10 డేస్లో మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుంది. మీరు ఒక లైమ్ లైట్లో ఉంటారు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ కానీ కన్ఫ్యూజన్ స్టేట్, మీరు మీ మానసిక చెరసాల్లో నుంచి బయటకు రాలేక లోపలే ఆ కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఆ కన్ఫ్యూజన్ స్టేట్ కొనసాగుతుంది. మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తే కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తామా వద్దా అని కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు. సెకండ్ 10 డేస్లో మీకు మీ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ వచ్చి కలుసుకుంటున్నారు మిమ్మల్ని. అన్కండిషనల్ లవ్ మీ లైఫ్లో రాబోతూ ఉంది. సూపర్. అండ్ సెకండ్ 10 డేస్లో ఇంకా ఏం జరుగుతుంది కర్కాటక రాశి వాళ్ళకి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటారు, ఇది నేను చేస్తుంది కరెక్టా లేదా అని. మీకు ఒక బిజినెస్ ఆఫర్ థర్డ్ 10 డేస్లో రావచ్చు. మీరు మీ చుట్టూ గిరిగీసుకొని ఉంటారు, బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. కానీ మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది, ప్రమోషన్ వస్తుంది, ఒక రిచ్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళ లైఫ్లోకి ఒక రిచ్ పర్సన్ రాబోతూ ఉన్నారు. మీ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీనే వస్తూ ఉంది, కానీ మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీకు ఒక మంచి బిజినెస్ ఆఫర్ థర్డ్ 10 డేస్లో రాబోతుంది. అన్ని కార్డ్స్ మంచి కార్డ్స్ వచ్చాయి చూడండి, ఎక్కడ నెగిటివ్ కార్డ్ రాలేదు. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని అయిపోయింది కాబట్టి. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. కర్కాటక రాశి వాళ్ళ ఎనర్జీ అప్రిసియేషన్, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఫిఫ్త్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్. ఫిఫ్త్ చక్ర అంటే విశుద్ధ చక్ర. మీరు కొంచెం లైట్ బ్లూ కలర్ యూస్ చేయండి, అప్పుడే మీరు మీ మనసులో ఉండేది ఓపెన్గా మాట్లాడగలరు. ఇప్పుడు మూనాలజీ ఏం చెప్తా ఉంది మీకు? Moonology guidance for Cancer people, a time for healing. మీరు హీల్ అవుతారు ఈ టైంలో. ఎక్స్పెక్ట్ పవర్ఫుల్ చేంజ్, మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ రాబోతుంది, మీరు హీల్ అవబోతా ఉన్నారు. ఇప్పుడు మీ కెరియర్ గైడెన్స్ ఏం చెప్తా ఉంది? కెరియర్ కర్కాటక రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్లో ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అండర్ వరల్డ్ అండ్ ఆఫీస్. ఒక్క కార్డు తీసుకుంటాం కెరియర్ లైఫ్లో.
The past, మీరు ఇంకా పాస్ట్నే అనుకుంటా బాధపడతా ఉన్నారు. మీ పాస్ట్ని వదిలేసి మీరు గతంలో జరిగిన విషయాలు మీపై ఇప్పటికీ ప్రభావం చూపుతున్నాయి. పాత సంఘటనలు లేదా నెగటివ్ అనుభవాలను వదిలేయడం అవసరం. మీరు గతంలో బంధితుడై ఉండడం వల్ల మీ భవిష్యత్తు పురోగతికి అడ్డుగా మారుతుంది. ముందుకు సాగలేకపోవడం జరుగుతుంది. అందుకే మీరు మీ పాస్ట్ని వదిలేసేసి మూవ్ ఆన్ అయిపోతేనే మీ లైఫ్లో ఒక డెవలప్మెంట్ అనేది ఉంటుంది. Okay friends, reading for Cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.